నమస్తే అండి. ఇవి ఆషాడం ఆఫర్ సేల్స్ అండి. చీరలు ఇవన్నీ కూడా నేను మిస్ప్రింట్ శారీస్ అమ్మానండి ఇంతకుముందు. మిస్ప్రింట్లో వచ్చినాయి అనమాట. ఇప్పుడేమో ఫ్రెష్ అనమాట, ఫ్రెష్ శారీస్ అండి. ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్లకేనండి, హోల్సేల్ రేట్లకే రీటైల్గా అమ్ముతున్నాను అన్నమాట. ఇప్పుడు క్లియరెన్స్ సేలు, అన్నీ కొత్త చీరలేనండి. ఇప్పుడే ప్యాకెట్లు విప్పుతున్నాను చూడండి, అన్నీ కొత్త చీరలే, కొత్త సరుకు. ఆషాఢం శ్రావణం ఉన్నాయి కదండి, ఇప్పుడే కొనేసుకోండి. ఎందుకంటే పండుగలు వచ్చేసరికి మళ్ళీ రేట్లు పెరిగిపోతూ ఉంటే. స్మూత్గా ఉందండి క్లాత్, చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది. చీరలు విప్పితే ఇంకా మడతలన్నీ పోతాయి కదా. ఇవే మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ ఉండవు. చీరలు చాలా బాగుంటాయండి. అంతేకాకుండా బ్లౌజ్ కూడా చూపిస్తానండి. రెడ్ కలర్లో బ్లౌజ్ వచ్చిందన్నమాట. చూడండి, చిన్న ఫ్లవర్స్ కూడా ఉన్నాయి రెడ్ కలర్లో బ్లౌజు. అంచు కూడా చాలా పట్టు అంచులా ఉందండి. డోలా సిల్క్ ఫ్రెష్ శారీస్, డోలా సిల్క్లో బాగా స్మూత్ క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంది క్లాత్. ఇవి కలర్స్ చాలా బాగున్నాయి చూడండి. హోల్సేల్ రేట్కి ఇస్తున్నాను అన్నీ కూడా, క్లియరెన్స్ సేల్ అనమాట. ఇంకా చాలా చీరలు ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఆషాఢం సందర్భంగా ఇప్పుడు అన్నీ కూడా క్లియర్ చేసేద్దామని ఇప్పుడు ఆఫర్స్ పెట్టేస్తానండి. మీకు కావాల్సిన వాళ్ళు ఇలా చూసుకోండి. ఇవి కేవలం 999కి 3 చీరలండి. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. అంటే ఒక చీరకైతే 60 రూపాయలు 70 రూపాయలు ఉంటుంది. అలా 2-3 చీరలు తీసుకుంటే మీకు కలిసి వస్తుందండి. చీరలు మాత్రం చాలా బాగున్నాయి, స్మూత్గా ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ చేసినా మెసేజ్ చేసినా ఇవి ఏ చీరలు కావాలనేది మీరు ఇలా తీసుకొని స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుంటే 3 చీరలు తీసుకోండి 1000 రూపాయలకి. ఒక చీర అయినా 350, ఒక చీర అయితే 350, 3 చీరలు 1000 రూపాయలు. మీకు కావాల్సినట్టుగా తీసుకోండి. ఈ అంచు రంగులోని చూడండి, పట్టు అంచులా మెరిసిపోతుంది. చాలా బాగున్నాయి చీరలు, ఇలా తీసుకోండి. అన్ని కలర్స్ చూపిస్తాను, ఒక్కొక్కటి స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మీరు నాకు పెడితే ఇవి మీకు పార్సిల్ చేసేస్తాను, కొరియర్లో పంపేస్తానండి. కలర్స్ చాలా బాగున్నాయి. ఇవి ఒరిజినల్ కలర్స్ అండి, ఇంకా కలర్స్ ఏం తేడా ఉండదు.
ఈ చీర చూడండి, ఇంకా బాగుంది. ఇప్పుడే కొనించేసుకోండి, పండగలన్నీ వరుసగా ఉన్నాయి కదా. ఇది రెండో చీర. అంటే మీకు ఈ కలర్ అయితే చాలా బాగుంటుంది, నాకైతే నచ్చింది ఈ ఎల్లో కలరు. బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ వస్తుందండి. ఇవన్నీ విప్పు చూపించితే లేట్ అయిపోతుంది కదా, మీరు చూసుకోండి. బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ వస్తుంది. అన్నిటికీ ఫ్రెష్గా ఉన్నాయండి శారీస్, చాలా మంచి చీరలు, అందరూ కూడా తీసుకోండి. ఇది ఇంకో కలరు, ఇప్పుడే ప్యాకింగ్స్ విప్పుతున్నాను చూడండి మీరు. ఇవి చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. చూడండి, స్ట్రైప్స్ వచ్చినాయి, గోల్డెన్ స్ట్రైప్స్ వచ్చినాయి. డిజైన్ కూడా చాలా బాగుంది. చీరలు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని పెడితే అన్నీ కూడా ఫోన్ నెంబర్ పెడతాను చూడండి. అసలు ఎంత బాగున్నాయంటే చీరలు, పట్టు చీరల్ని తలదన్నేలా ఉన్నాయన్నమాట. పట్టు చీరల్ని తలదన్నేలా ఉన్నాయి, చాలా బాగున్నాయి, చాలా మెత్తగా కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో ఈ కలరు. దీనికి ఈ అంచు వచ్చింది. ఇలా నా దగ్గర చాలా చీరలు ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ పెట్టుకోండి, పెడితే వెంటనే పంపేస్తారు, కొరియర్ చేసేస్తానండి. ఇప్పటివరకు నేను ఆఫర్లు పెట్టలేదు, ఇప్పుడైతే అందరూ ఆఫర్లు పెడుతున్నారు కాబట్టి. ఈ చీర చాలా బాగుంది చూడండి, వైన్ కలర్ అన్నమాట. ఇలా గ్రీన్ అంచు వచ్చింది. అసలు ఎంత మెత్తగా ఉందంటేనండి చీర, మీరు ఒంటి మీద చీర బరువు అనిపించదు, చాలా తేలిగ్గా ఉన్నాయన్నమాట. చీర చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. రెడ్ కలర్, రెడ్ అంటే ఇదేమి మిరపపండు రంగు ఉందండి, చాలా బాగుంది. దీనికి కూడా గ్రీన్ కలర్ అంచు వచ్చింది, గ్రీన్ కలర్ అంచు అనమాట. ఈ అంచు కలరే బ్లౌజ్ ఉంటుంది. ఇది చాలా బాగుంది చూడండి, దగ్గర నుండి చూడండి. ఇవి జరీ స్ట్రైప్స్ వచ్చినాయి అన్నమాట, జరీ స్ట్రైప్స్. చాలా బాగుంది చీర.
ఇంకా ఇవి రెండు కలర్స్, రెండు ఒకేలాంటి చీరలు ఉన్నాయి. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది చూడండి. చూడండి డిజైన్ ఎంత బాగుందో, దగ్గరగా చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుందండి. మీరు వీడియో కాల్ చూపించమన్నా చూపిస్తాను. వీడియో కాల్ చేస్తే మీకు పంపించేస్తాను. ఇది కూడా అదే సేమ్ కలర్ అండి. ఇది సేమ్ కలర్ వచ్చింది, విప్పక్కర్లేదు. చూడండి, సేమ్ కలర్ సేమ్ డిజైన్. దీనిలో కూడా అలాగే ఉన్నాయండి. ఇది కూడా సేమ్ కలర్ వచ్చిందండి. చాలా చవక కదండి. ఇవి మిస్ప్రింట్ శారీసే 400, 450 అమ్మాను. అవన్నీ అయిపోయినాయి. కొద్దిగా ఒకటో రెండో మిగిలి ఉన్నాయి, అవి కూడా ఆఫర్లో పెట్టేస్తాను. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. అసలు పట్టు చీరలు తలదన్నేలా ఉన్నాయండి చీరలు, చాలా బాగున్నాయి. ఒకేసారి ఇవన్నీ పెట్టడం అవ్వదు కదండి, ఫస్ట్ ఇవి చూపెడుతున్నాను చూడండి. Navy blue colour, red colour అంచు వచ్చింది. చాలా బాగుందండి. కట్టుకుంటే మాత్రం చాలా హైలైట్ అవుతుంది చీరలు. ఇవి మాత్రం చాలా రంగులు వచ్చినాయండి, డిజైన్స్ కూడా చాలా వచ్చేసినాయి చూడండి. ఇవి కావాలని అడుగుతున్నారు. ఇవి చీరలు చాలా మెత్తగా ఉన్నాయండి, లైట్ వెయిట్. ఇది ఒక డిజైను చూడండి, చాలా అందమైన చీరలు. మీరు తప్పకుండా కొనండి. వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీ అడ్రస్కి వెంటనే పంపేస్తాం.
ఈ కలర్ ఎక్కువ మంది అడిగారండి, అందుకని ఈ కలర్ ఎక్కువగా రప్పించాను నేను. ఒకే కలర్ అడిగారు ఈ కలరు, అందుకని ఇది ఎక్కువగా రప్పించాను అన్నమాట. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. వంకాయ రంగు, ఎల్లో కలర్. ఓకేనండి, thank you అండి, నమస్తే.